India versus New Zealand మధ్య జరిగే ఫైనల్ మ్యాచ్ ముందు న్యూజిలాండ్ కెప్టెన్ Santner team India ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా మంచి ఫామ్లో కనిపిస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఆడాలని న్యూజిలాండ్ ఆటగాళ్లకు సూచించాడు. ఏ కొంచెం తప్పు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని న్యూజిలాండ్ కెప్టెన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా బలంగా కనిపిస్తున్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా చాలా డేంజర్గా ఫామ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. అలాగే బౌలింగ్ పరంగా మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో చాలా జాగ్రత్తగా ఆడాలని న్యూజిలాండ్ ఆటగాళ్లకు న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ సూచించాడు. టీమిండియా బౌలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉందని అన్నాడు.